విషపూరితమైన సిరప్లు చిన్నపిల్లలకి తాగించడం వల్ల మధ్యప్రదేశ్ లో దాదాపు 23 మంది చిన్నపిల్లలు అయితే మరణించడం జరిగింది. అయితే ఏదైతే ఈ సిరప్ ను ఆ మెడికల్ సంబంధించిన వాళ్ళు ఆ కంపెనీ తమిళనాడుకు చెందినటువంటి కంపెనీ తీసుకువచ్చిందో ఆ కంపెనీలో ఇప్పటి వరకు కూడా ఎలాంటి తనిఖీలు జరగలేదని, వాళ్ళు ఆ టానిక్ ను కూడా బయటికి విచ్చలవిడిగా తీసుకురావడం వల్లనే ఎంతమంది అయితే చనిపోయారో ఆ పిల్లలు కూడా తమిళనాడు ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లే చనిపోయారంటూ కూడా ఇప్పటి వరకు ఏదైతే Central Drugs Standards Control Board organisation ఉంటుందో అది తేల్చి చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఏదైతే ఇప్పటి వరకు తమిళనాడు ప్రభుత్వం కావచ్చు, అటు వీళ్ళంతా కూడా అక్కడ కంపెనీలో ఎప్పుడు కూడా తనిఖీలు జరపకుండా ఆ సిరప్ ను బయటికి పంపించడం వల్లే ఇంత ప్రమాదం జరిగిందని, దాదాపు ఇంతమంది 23 మంది చిన్న పిల్లల మరణానికి కారణమయ్యారంటూ కూడా చాలా ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో, డ్రగ్ కంట్రోల్ ఆర్గనైజేషన్ ఉందో వాళ్ళైతే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఇదే ఒక మధ్యప్రదేశ్లోనే కాకుండా అన్ని రాష్ట్రాల్లో కూడా అక్కడక్కడ ఈ సిరప్లు అనేవి అమ్మకాల్లో ఉన్నాయి. కానీ అన్ని రాష్ట్రాలు కూడా ఏదైతే చిన్న పిల్లలు చనిపోయారో ఆ తర్వాత కూడా ఈ సిరప్లు అన్నిటిని కూడా బ్యాన్ చేయడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో 2 రోజుల క్రితం చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ లో కూడా కొన్ని సిరప్లు, 2 సిరప్లను మాత్రము బ్యాన్ చేశారు. అయితే ఈ సిరప్లు ఏవైతే ఉన్నాయో ఆ సిరప్లు కూడా చిన్న పిల్లలకు ప్రమాదం అంటూ కూడా దాదాపు ఆ సిరప్ ను 2 సంవత్సరాల పిల్లలకు తాగించొద్దంటూ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఒక సూచనలు అయితే చేయడం జరిగింది. అయితే దాని తర్వాత అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏదైతే మెడికల్ బోర్డ్స్ ఉంటాయో అవి కూడా అప్రమత్తమయ్యి ఆ రాష్ట్రాల్లో ఏవైతే ఈ కంపెనీ నుంచి కావచ్చు, వేరే కంపెనీ నుంచి వచ్చిన సిరప్లు ఉంటాయో ఆ సిరప్లు అన్నిటినీ కూడా తనిఖీలు చేసి ఆ సిరప్లు చిన్నపిల్లలకి తాగించొద్దంటూ కూడా బ్యాన్ చేసిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ప్రస్తుతానికి ఏదైతే ఈ సిరప్ తయారైన తమిళనాడు గవర్నమెంట్ ఉందో వాళ్ళు ఎప్పటికీ కూడా ఆ కంపెనీకి సంబంధించిన సిరప్లు తయారు చేసినటువంటి కాఫ్ కి, దగ్గుకి సంబంధించినటువంటి సిరప్లు తయారు చేశారో ఆ సిరప్లు తయారు చేసే కంపెనీలో ఒక్కసారి కూడా తనిఖీలు చేపట్టలేదని, ఆ సిరప్ కి సంబంధించిన కంపెనీ కానీ ఏది కానీ సెంట్రల్ మెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ చేసుకోలేదంటూ కూడా తేల్చి చెప్పడం జరిగింది. అయితే ఈ సందర్భంలోనే ఆ ఇంతమంది చిన్న పిల్లలు చనిపోవడం కావచ్చు, అటు చనిపోయిన పరిస్థితిలో ఉన్నటువంటి చిన్న పిల్లలు కూడా కిడ్నీలు పాడైపోయి ఆ టానిక్ తీసుకున్న నెల తర్వాత కావచ్చు, కొన్ని నెలల తర్వాత కావచ్చు, కిడ్నీలు పాడైపోయి మొత్తం చిన్నపిల్లలు చనిపోయిన పరిస్థితి అయితే మనం చూసాము. తర్వాత కూడా అన్ని రాష్ట్రాల్లోని ఆ మెడికల్ బోర్డులు కూడా అప్రమత్తమైపోయి ఈ సిరప్లను బ్యాన్ చేసినప్పటికీ కూడా కొన్ని చోట్లలో కూడా కొన్ని సిరప్లను చూస్తూ ఉన్నాము. అయితే సెంట్రల్ గవర్నమెంట్ కూడా చిన్న పిల్లలకు ఈ సిరప్లు అనేవి తాగించొద్దు, ఏదైతే చిన్న పిల్లలకు హోమ్ రెమెడీ ద్వారానే వీటి అన్నింటినీ కూడా క్యూర్ చేయండి, చిన్న పిల్లలకు సిరప్లు అనేవి తీసుకోవద్దు, ఆ డాక్టర్స్ కూడా ఆ ప్రిస్క్రిప్షన్ లో రాయొద్దంటూ కూడా సూచించడం జరిగింది. కెమెరామ్యాన్ నరేందర్ తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.